హాయ్ బొమ్మది, నేను మీ కాకినాడ పిల్లని. మరి ఈ రోజు మీ కాకినాడ పిల్ల ఎక్కడుందో తెలుసా? bigg boss house లోకి one of the strong contestant గా అడుగు పెడుతున్న మన యాక్టర్ యష్మి గౌడ గారి దగ్గర ఉన్నాము. అయితే అసలు bigg boss లోకి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడి నుంచి ఇండస్ట్రీకి వచ్చారు, అసలు ఇవన్నీ కూడా క్వశ్చన్స్ తలలో తిరుగుతున్నాయి కదా. ఇక ఆలస్యం చేయకుండా మీకు మేడం అయితే ఇంట్రడ్యూస్ చేసేస్తున్నాను. Hi madam,
hi, hello, నమస్తే.
ఎలా ఉన్నారు?
సూపర్, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చాలా క్యూట్ ఉన్నారు.
Thank you so much. మీరు కూడా.
Thank you madam. So మొదలు పెడదామా మేడం?
షూర్.
ఓకే, మీ అసలు పేరు ఏంటి మేడం?
యష్మినే, కానీ ఎవరికి తెలియని ఇంకో పేరు రష్మి అని. అది చిన్నప్పటి నుంచి రష్మి అని ఇంట్లో పెట్టారు, కానీ కొంచెం ఆ పేరు అవన్నీ సెట్ అవ్వలేదు.
సెట్ అవ్వలేదు.
సో తర్వాత యష్మి అని చేంజ్ చేసి.
కానీ యష్మి కన్నా రష్మి అనేది చాలా కంఫర్టబుల్ గా ఉంది నాకు పలకడానికి.
మీ పర్లేదు, మీరు రష్మి అని పిలిచినా very I be very happy.
yes, Rashmi madam తో ఉన్నాము ఇప్పుడు. ఓకే మేడం, అసలు మీ ఎడ్యుకేషన్ ఏంటి?
ఎడ్యుకేషన్ నేను డిప్లొమా ఇన్ సివిల్ కంప్లీట్ చేశాను బెంగళూరులోనే మొత్తం ఫుల్ గా.
ఓకే, ప్రాపర్ ఎక్కడ మేడం?
యా, బెంగళూరే.
మరి బెంగళూరు నుంచి తెలుగు ఇండస్ట్రీకి రావడానికి రీజన్ ఏంటి?
నా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
యా, నా స్టడీస్ తర్వాత ఇలా వన్ ఆఫ్ my friends ఇలా రెఫర్ చేశారు అనమాట, ఇలా ఆడిషన్ జరుగుతుంది అని. ఫస్ట్ నేను కన్నడ స్టార్ట్ చేశాను బేసికలీ ఇండస్ట్రీలో.
ఓకే
అక్కడ అయి- అక్కడ కన్నడ స్టార్ట్ అయిన తర్వాత ఒక ఎయిట్ మంత్స్ అనుకుంటా, కాస్టింగ్ డైరెక్టర్స్ వల్ల నాకు తెలుగు సీరియల్ వచ్చింది.
ఓకే
యా, ఆయన కూడా నాకు పరిచయమే అనమాట. సో అలా తెలుగు ఇండస్ట్రీకి వచ్చాను. యా,
ఓకే, అసలు మీరు ఇండస్ట్రీ వైపుకి వస్తారని ఎక్స్పెక్ట్ చేశారా, అనుకున్నారా?
అ- అనుకున్నా, కానీ స్టడీస్ కంప్లీట్ అవ్వగానే వచ్చేస్తాను నేను అనుకోలేదు.
ఓకే
I thought కొంచెం టైం పడుతుంది, because నా పేరెంట్స్ ఏంటంటే వాళ్ళకి ఏంటి, ఫస్ట్ స్టడీస్ కంప్లీట్ చేసి చక్కగా వర్క్ జాబ్కి వెళ్ళి తర్వాత నీ ఫ్యూచర్ నువ్వు చూసుకో, అలా నా పేరెంట్స్ బేసికలీ.
ఓకే
సో నేను అనుకోలేదు. So I thought okay studies అయింది, ఇంకా వర్క్ జాయిన్ అవ్వాలి తర్వాత అనుకున్నా. కానీ ఇలా ఆడిషన్ రాగానే నేను ఇన్ఫాక్ట్ చెప్పాలంటే మా ఇంట్లో చెప్పలేదు. ఆడిషన్ అటెండ్ అయిపోయా, ఇంకా ఓకే వచ్చేసింది చేద్దాం తర్వాత చూసుకుందామని.
okay
సో అలా ఫ్లోలో అయిపోయింది. ఇంకా తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత తర్వాత ఇంటికి వచ్చి కన్విన్స్ చేశాను అనమాట నా పేరెంట్స్ కి, ఇలా నేను ఇచ్చేసాను, సెలెక్ట్ అయిపోయాను, నేను వెళ్తా ఇంకా అంటే వాళ్ళు ఒప్పుకున్నారు.
okay ఎలా తీసుకున్నారు మేడం? మా
ఆబ్వియస్లీ మా డాడీకి అస్సలు ఇష్టం ఉండేదే కాదు నేను ఇండస్ట్రీకి రావడం అని. మా మమ్మీ ఆ, అంటే she very supportive, కానీ ఆ ఇంకో సైడ్ ఏమంటే మా డాడీ భయం, అరే తిడతారు కదా అది ఇది అని. So she was balancing very nicely ఇక్కడ నన్ను అండ్ ఇంకో సైడ్ మా డాడీ అలా. సో సపోర్ట్ చేశారు. ఇనిషియల్లీ కొంచెం టఫ్ అనిపించింది, because మా డాడీ అంతగా సపోర్ట్ చేయలేదు ఒక టూ ఇయర్స్ తర్వాత.
మీతో మాట్లాడేవారా మేడం?
ఆహా, మా డాడీ కొంచెం ఇనిషియలీ అసలు మానేశారు నాతో మాట్లాడడం.
ఉమ్.
యా, ఒక one year one and half year సరిగా మాట్లాడే మాట్లాడలేదు.
ఉమ్.
తర్వాత ఇంకా వాళ్ళు రియాలిటీని యాక్సెప్ట్ చేసుకున్నారు. ఓకే, ఇంకా she's she's done, she's in this industry అని యాక్సెప్ట్ చేసుకున్నారు ఇంకా.
మరి మీరు మాట్లాడే సన్నివేశం ఎప్పుడు కలిగింది? అంటే one year తర్వాత situation ఎలా వచ్చింది?
And one and half year corona టైంలో అప్పుడు అందరూ ఇంట్లో ఇంకా వేరే ఆప్షన్ లేకుండా అందరూ కలిసి ఉండడం వల్ల ఇది ఒక బెనిఫిట్ నాకైతే అయ్యింది.
ఓకే
మా డాడీతో బాండ్ మంచిగా యా నాకు మంచిగా చేసింది.
ఓకే అంటే కరోనా అందరికి చెడు చేసినా మీకు మంచి చేసేది.
యా,
ఓకే మేడం, కన్నడలో ఎన్ని సీరియల్స్ చేశారు?
కన్నడలో ఒకటే చేసా, అది కూడా ఎయిట్ మంత్స్ చేశాను నేను అంతే.
ఉమ్.
ఎయిట్ మంత్స్ చేశాను.
ఉమ్.
తర్వాత ఇలా వచ్చింది తెలుగుకు వచ్చేసాను. ఇంకా
తెలుగులో ఎన్ని సీరియల్స్ చేశారు మేడం?
ఫోర్ చేశాను అనుకో, ఫోర్ చేశాను. యా,
ఫోర్ చేశారు. మరి మీరు హీరోయిన్ మెటీరియల్ కదా, మరి he industry వైపుకి హీరోయిన్ గా ఎందుకు వెళ్ళలేదు? ట్రై చేయలేదా లేకపోతే?
యాక్చువల్లీ నేను ఫస్ట్ ఇండస్ట్రీకి వచ్చే ముందు మూవీస్ చేయాలనే ఆశ ఉండే.
ఉమ్.
It's not that నేను హీరోయిన్ గానే చేయాలని ఏం లేదు, ఏదో ఒక మంచి క్యారెక్టర్ అయినా నేను చేయాలి మూవీలో అని.
ఉమ్.
కానీ ఇలా సీరియల్ వైపు వచ్చేసా, నాకే తెలియకుండా వచ్చేసా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తర్వాత ఒక్కొక్కటి ఆఫర్ వచ్చే రావడం వల్ల ఇంకా నా మూవీ దగ్గర ట్రై చేయడానికి నాకు టైం దొరకలేదు బేసికలీ. బట్ నాకు చాలా ఇష్టం మూవీ చేయాలని.
ఓకే, ఒకవేళ మూవీ ఆపర్చునిటీ వస్తే ఖచ్చితంగా చేస్తారు.
యా, ఖచ్చితంగా చేస్తా, కానీ నువ్వు నువ్వు అని అసలు అన్నాను.
సో త్వరలోనే మీరు హీరోయిన్ అవుతారేమో అనుకుంటున్నాను నేను.
హోప్ఫుల్లీ చూద్దాం.
ఓకే మేడం, సో ఇండస్ట్రీకి వచ్చారు ఇప్పుడు, మరి మూవీ చేయాలనుకుంటున్నారు కదా, ఎవరితో చేయాలి? ఏ హీరో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఒక మూవీ దొరకడమే పెద్ద విషయం. ఓకే, దొరికిన తర్వాత ఒక మంచి మూవీ దొరికిన తర్వాత ఒక మంచి క్యారెక్టర్ దొరికిన తర్వాత ఆడియన్స్ కి నా క్యారెక్టర్ నచ్చాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే, మీ క్యారెక్టర్ ఎలా ఉండాలనుకుంటున్నారు ఆడియన్స్ కి?
Obviously ఛాలెంజింగ్ గా ఉండాలి అండ్ పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ ఉండాలి. So that is my dream.
okay,
ఇలా ఇప్పుడు నేను సీరియల్ చేసిన క్యారెక్టర్స్ ఏది సేమ్ లేదు, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్. నాకు పర్ఫార్మెన్స్ చేయాలని నాకు చాలా ఆశ. సో ఊరికే వచ్చి స్క్రీన్ ముందే ఏడవడము నవ్వడం వెరీ బోరింగ్ అనిపిస్తుంది నాకు అలాంటి క్యారెక్టర్స్.
అలా కాదు,
సో ఏదైనా యా డిఫరెంట్ గా ఉండాలి.
అందరిలాగా కాకుండా డిఫరెంట్ గా ఇవ్వాలి.
Yeah, సో ఓకే మంచి పర్ఫార్మర్ అని అనిపించుకోవాలి నేను.
ఓకే ఓకే, ఆ ఆ టైప్ లో మీకు క్యారెక్టర్ కావాలి.
యా యా క్యారెక్టర్. సో నాకేం వీళ్ళతోనే చేయాలని అలా ఏమి ఇంకా అంత పెద్ద ప్లానింగ్ వరకు అయితే నేను వెళ్ళలేదు. సో నాకు ఒక మంచి క్యారెక్టర్ రావాలి, పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ ఓరియంటెడ్ క్యారెక్టర్ రావాలి.
ఇండస్ట్రీలో మీకు ఇష్టమైన హీరో ఎవరు?
అంటే ఇది చాలా టఫ్ క్వశ్చన్, ఎందుకంటే నేను ఒక్క మూవీ చూస్తే ఆ హీరో నచ్చేసారు నాకు, ఇంకో మూవీ అదే రోజు ఇంకో మూవీ చూస్తే అదే రోజు ఇంకో హీరో నచ్చారు నాకు.
అయితే మీరు తప్పకుండా bigg boss లో మజా భలే ఉంటది. మామూలుగా ఇండస్ట్రీలో ఇష్టమైన హీరో బాగా చిన్నప్పటి నుంచి ఎక్కువ మూవీస్ చూస్తూ ఉంటారు కదా.
అండ్ బాగా అంటే అదే చాలా టఫ్ క్వశ్చన్ ఇది నాకు అలా చెప్పడము. కానీ నాకు అల్లు అర్జున్ గారు అంటే ఇష్టం, ఎందుకంటే నాకు మంచి డాన్సర్ అవ్వాలని ఉండే, కానీ అవ్వలేదు అన్ఫార్చునేట్లీ. I'm not, లేదు, I'm not professional dancer, కానీ చిన్న చిన్నగా ఏదో చేస్తా.
మీకు డాన్స్ వచ్చా మేడం? మేనేజ్ చేయగలరు.
సో ఆయన డాన్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం.
ఓకే.
సో యా, అదర్వైజ్ నాకు I'm basically I'm big fan of all actors in.
ఒకవేళ అల్లు అర్జున్ గారు పక్కనే గర్ల్ ఫ్రెండ్ క్యారెక్టర్ వస్తే ఇంకా?
మీరు వస్తే చేస్తాను, ఎందుకు చేయను?
ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్,
ఆ, అంతే, నెక్స్ట్ లెవెల్ వైబ్ లో ఉంటాను. యా,
మొత్తం సూపర్ ఎంజాయ్ ఉంటారు కదా మేడం. ఇండస్ట్రీ మరి హీరోయిన్స్ ఎవరు ఇష్టం మేడం?
హీరోయిన్స్ ప్రెసెంట్ ఎవరు ఎవరున్నారు? అవును, హీరోయిన్స్ ఒక నిమిషం, నాకు పేర్లు గుర్తు రావట్లేదు.
ఉంటారు కదా మేడం. అంటే మీరు ఒక హీరోయిన్ కాబట్టి ఇంకో హీరోయిన్ ఇష్టపడడం కష్టం.
ఓకే, నాకు రష్మికా మండన్న అంటే చాలా ఇష్టం, ఎందుకంటే the way she's building her career, ప్రతి ఒక్క ఆర్టిస్ట్ అది చాలా ఇంపార్టెంట్.
Yes.
బయట ఎంత నెగటివిటీ వచ్చినా ఎవరిని పట్టించుకోకుండా తన కెరియర్ గురించి తను ఆలోచిస్తున్నారు కదా. So she's very inspiring for me. So నాకు రష్మికా మండన్న అంటే ఇష్టం హీరోయిన్.